అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సో H1B వీసాల విషయంలో చాలా ఎలకత్ మఫ్లీ చేస్తున్నాడు ట్రంప్. ఏకంగా H1B వీసా కోసం $1,00,000 కడితేనే రండి, లేదంటే అక్కర్లేదు అని చెప్తున్నాడు. సో 90 లక్షలు ఎంప్లాయర్ కట్టాలి, దాదాపు 20,000 ఫీజు ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళు కట్టాలి. ఇలాంటి నేపథ్యంలో చైనా, జర్మనీ ఈ రెండు దేశాలు ట్రంప్కు గట్టి షాక్ ఇచ్చాయి, కోలుకోలేని దెబ్బ ఇచ్చాయి. ఇండియన్స్ని ఇంత ఇబ్బంది పెడతారా? వాళ్ళ ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో మీ అవసరం కోసం అక్కడ తీసుకెళ్ళి మీ దేశాన్ని బాగు చేసుకుంటూ వాళ్ళ మీద ఇన్ని సుంకాలు వేస్తారా? వాళ్ళని ఇంత మానసికంగా క్షోభకు గురి చేస్తారా? వాళ్ళు H1B వీసాల మీద వచ్చేవాళ్ళు ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసి అన్ని ఎమోషన్స్ని పక్కన పెట్టేసి వాళ్ళు డబ్బుల కోసం అక్కడికి వస్తుంటే ఎందుకు వాళ్ళని అంత ఇబ్బంది పెట్టాలని చెప్పి ఇప్పుడు చైనా అండ్ జర్మనీ కొత్త వీసా పాలసీలను తెచ్చాయి. చైనా, జర్మనీ, ఓకేనా? ఈ రెండు కంట్రీస్ ఇప్పుడు కొత్త పాలసీలు తెచ్చాయి. చైనా ఏంటంటే ఏం చెప్తుందంటే, ఒకటి K వీసా అని చెప్పి చైనా వచ్చేసి K వీసా. ఇప్పటికే చైనా దగ్గర దాదాపుగా ఒక 12 వీసాలు ఇస్తుందన్నమాట ప్రపంచ దేశాలకి. మోస్ట్గా వాళ్ళు ఇచ్చేది మెడికల్ వీసా ఇస్తారు. లైక్ అక్కడ మెడికల్ ప్రొడక్ట్స్ తయారు చేయడం కావచ్చు, లేదంటే ఆ మేకింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, ఆ వేర్ హౌసెస్ సంబంధించి. సో ప్రపంచ దేశాలను ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఇంకా శాస్త్రవేత్తలను ఇన్వైట్ చేస్తూ ఉంటారు, సైన్స్ పరంగా, ల్యాబొరేటరీస్ పరంగా దానికి ఎక్కువ ఇస్తూ ఉంటారు. అండ్ స్టడీ పరంగా స్టూడెంట్ వీసాలు కూడా ఇస్తూ ఉంటుంది. సో ఇప్పుడు K వీసా, ఈ K వీసా కొత్తగా అమల్లోకి తెచ్చింది. K వీసా గురించి మనం మాట్లాడుకుంటే అసలు భారతీయులకి H1B వీసా కన్నా K వీసా బెస్ట్ బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. డబ్బులు సంపాదించుకోవాలన్నా, అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలన్నా, అక్కడ స్టేయింగ్ కావచ్చు, అన్ని విధాలుగా. సో K వీసా బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఒకటేంటంటే H1 వీసాకి K వీసాకి నేను కంపేర్ చేసి చెప్తా. H1B వీసాకి రావాలంటే దాదాపుగా 90 లక్షలు అక్కడ ఎంప్లాయర్ కట్టాలి, ఎంప్లాయర్ యాక్సెప్టెన్స్ ఉండాలి. కానీ K వీసాలో ఇక్కడ ఎంప్లాయర్ యాక్సెప్టెన్స్ అక్కర్లేదు. ఎవరైతే ఎంప్లాయర్ ఉంటాడో, ఎయిదర్ MNC company కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎంప్లాయర్ యాక్సెప్టెన్స్ అనేది అక్కర్లేదు ఇక్కడ. అండ్ సెకండ్ వన్ వచ్చేసి వీసా సులువుగా వస్తుంది. సులువుగా అంటే మీరు అప్లై చేయకుండానే కాదు, ఇక్కడ మీ మీద ఎలాంటి కేసులు, ఎఫ్ఐఆర్లు అలాంటివి లేకుండా, నేర చరిత్ర ఏమీ లేకుంటే చాలా ఈజీగా సింపుల్ స్టెప్స్లో మీకు K వీసా వచ్చేసింది. అండ్ ఇంకోటి ఏంటో చెప్పనా, ఇక్కడ ఈ కే వీసాలో మీకు అక్కడ స్టేయింగ్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు అనమాట. సో దానికి ఆ స్టేయింగ్ కావచ్చు అండ్ మెడికల్ ఎమర్జెన్సీస్ వాటికి సంబంధించిన కూడా ఈ వీసాలోనే ఇంక్లూడ్ చేస్తారు విత్ నామినల్ సర్చార్జ్. గుర్తుపెట్టుకోండి, నామినల్ సర్చార్జ్. ఒక యూకే వెళ్ళే స్టూడెంట్ ఆ వీసా కోసం, స్టూడెంట్ వీసా కోసం దాదాపుగా ఒక 2 లక్షలు మెడికల్ బిల్స్ కోసమే ఇక్కడ నుంచి వెళ్ళే లోపలే కట్టాలి. ఈవెన్ అమెరికా అయినా అంతే, 1,70,000 I think, ఇది స్టూడెంట్ వీసా కోసం. కానీ ఇక్కడ ఒకే ఒక్క కే వీసాతో మనం అక్కడికి వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ IT సెక్టార్లో వర్క్ చేసుకోవచ్చు, లేదంటే మెడికల్ దాంట్లో వర్క్ చేసుకోవచ్చు, వేర్ హౌస్లో వర్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ ఏమన్నా చిన్న ఒక దుకాణం స్టార్ట్ చేయాలన్నా చేసుకోవచ్చు, లేదు అక్కడ ఏమన్నా మనకి ఇబ్బంది అయింది దానికి సంబంధించి మెడికల్ పరంగా కూడా ఈ కే వీసా చాలా సపోర్ట్ ఇస్తుంది. అండ్ జర్మన్ దేశం కూడా మనల్ని ఇండియా వాళ్ళని రమ్మని చెప్పి చాలా ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి. ఇటు చైనా అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి ఈ కే వీసా ఇస్తుంది. సో అంటే ప్రపంచ దేశాలు ఏవైతే కొన్ని కొన్ని కంట్రీస్ ఉన్నాయో, లైక్ యూరోపియన్ కంట్రీస్ తీసుకోండి, ఇంగ్లాండ్ ఏంటి, మన దగ్గర నుంచి యూత్ మొబిలైజేషన్ వీసా ప్రకారం మన దగ్గర నుంచి యూత్ని తీసుకొని అక్కడ వాళ్ళు వేర్ హౌస్లో యూజ్ చేసుకుంటారా, లేకపోతే ఏదో రకదానికి వాళ్ళ పనుల కోసం వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. యుఎస్ తీసుకోండి, 75,000 మందిని H1B visa through తీసుకుంది. దాంట్లో 71,000 మంది మన ఇండియన్లే ఉన్నారు. అంటే మనం పడే కష్టం అమెరికా జీడిపి పెరుగుతుంది. సో మరి ఎవరిదంతా ప్రతిభావంతులు కావాలని మీరే అంటారు. మీ దేశంలో ఇండైరెక్ట్గా మా దేశంలో ప్రతిభావంతులు లేరు, మాకు కావాలని చెప్పేది మీరే. మళ్ళీ వీళ్ళని తీసుకెళ్ళి రూల్స్ పెట్టి, కండిషన్స్ పెట్టి, వాళ్ళని చిత్రహింసలు పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టే ధోరణి కూడా మీరే చేస్తారు. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు చైనా, జర్మనీ దేశాలు ప్రపంచ దేశాలకు, అంటే పర్టికులర్గా భారతదేశానికి ముందుకొచ్చాయి. మేం వీసాలు ఇస్తాం, మా దేశానికి రండి, మా దేశంలో పెట్టుబడులు పెట్టండి, మా దగ్గర జాబ్ చేయండి, ఎందుకు అమెరికానే వెళ్ళాలంటూ కూడా వీళ్ళు ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో కే వీసా అనేది ఎవరైతే స్టూడెంట్లు కావచ్చు, విమెన్ ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, అక్కడికి వెళ్ళి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కావచ్చు, సో ఎవరికైనా ఆల్ సెక్టార్స్కి ఇప్పటికే చైనా 12 వీసాలు వేస్తుంది అక్కడికి వెళ్ళాలంటే మనం చదువుకోవడానికైనా లేకపోతే విజిటింగ్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా. కానీ ఈ ఒక్క వీసాతో ఇండియన్స్కి మహర్దశ ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఒక్క కే వీసాతో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. మనం ఏం చేయాలనుకుంటున్నామో ఇబ్బంది లేకుండా అక్కడికి వెళ్ళి చేయొచ్చు. ఇల్లీగల్ థింగ్స్ గురించి మాట్లాడలేదు నేను, లీగల్ థింగ్స్ గురించి మాట్లాడుతున్నా. అంటే కెరీర్ మీద ఫోకస్ పెట్టి నేను ఎదగాలి, లైఫ్లో డబ్బులు సంపాదించాలి, ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకోవాలి అనే వాళ్ళకి మాత్రం నిజంగా కే వీసా ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే H1B అంత ఇలకత మఫ్లీ ఉండదు. లాటరీ అని చెప్పి తర్వాత వచ్చిన తర్వాత టెన్షన్, స్పౌస్ వీసా ఎట్లా ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటి, ఆ ఇమిగ్రేషన్లో ఏమైనా పోద్దా, ఎంప్లాయర్కి మెయిల్ పెట్టకపోతే ఏమైనా అవుతుందా, ఇలాంటి కాన్సిక్వెన్స్ ఏముండదు దీంట్లో. K వీసా చాలా సింపుల్గా ఉంటుంది. కావాలంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి ఇంకా మీరు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు, దాన్ని ఎలా అప్లై చేయాలి ఏంటనేది కూడా. సో K వీసా ప్రకారం అక్కడికి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనకి బిజినెస్ ఏది కావాలన్నా కూడా మనం అక్కడ పెట్టుకునే పరిస్థితి. రేపొద్దున అక్కడ మనం పర్మనెంట్గా ఉండాలన్నా కూడా అక్కడ ఒక 3 years చైనాలో ఒక 3 years ఉండి మనం ఆ తర్వాత పర్మనెంట్ రెసిడెన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఎలాంటి అంటే ఇప్పుడు ప్రపంచ దేశాలు ఏవైతే పెడుతున్నాయో లైక్ ఇంగ్లాండ్ కావచ్చు, ఇంకా యుఎస్ కంట్రీస్ కావచ్చు, ఏదైతే కెనడా కావచ్చు, ఇలాంటి కంట్రీస్ పెడుతున్న ఆంక్షలన్నింటినీ సడలింపు చేస్తూ సరళీకృతంగా మార్చి ఇప్పుడు చైనా, జర్మనీ ప్రత్యేకంగా ఇండియా కోసం ఒక అడుగు ముందుకేసి మా దేశం రండి, మీ యువత మా దగ్గర పనిచేయండి, డబ్బులు సంపాదించండి, ఎలాంటి ఇబ్బందులు పెట్టమంటూ కూడా వాళ్ళు ప్రపంచ దేశాలకు ఒక హింట్ ఇస్తున్న పరిస్థితి. అంటే ప్రపంచ దేశాల్లో బేసిక్గా భారతీయులు అంటే ఒక చులకన భావం ఏర్పడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ go back Indians, go back Indians అని మాట్లాడుతున్నారు. కేవలం పర్టికులర్గా $1,00,000 పెట్టి ఇవాళ భారతీయుల్ని ఫిల్టర్ చేసే ఒక దుశ్చర్య జరుగుతూ ఉంది ట్రంప్ నేతృత్వంలో. సో ఇలాంటి టైంలో మొన్న రీసెంట్గా షాంఘై సదస్సు జరిగింది కదా, ఆ సదస్సులో మోడీ, జిన్పింగ్, ఇంకా ఆయన పుతిన్ గారు ఉన్నారు కదా, వీళ్ళు ముగ్గురు కలిసి భేటీ అయ్యారు. ఆ భేటీలో ఈ K వీసా గురించి కూడా ఒక చర్చ జరిగిన నేపథ్యం. సో K వీసా ప్రత్యేకంగా ఎవరైతే తమని తాము ప్రూవ్ చేసుకుంటారని అనుకుంటారో వాళ్ళ కోసం ఈ K వీసా. సో ఈ K వీసా కనుక మీరు తీసుకుంటే నిజంగా మీ పంట పండినట్టే. సో IT పరంగా ఏదైతే కంపెనీలు ఉంటాయో వాటికి వర్క్ చేయొచ్చు. అంటే not only MNCs, job is job. ఇప్పుడు ఒక జాబ్ కావాలి, అది పెద్ద కంపెనీ ఇది చేస్తా చిన్న కంపెనీ నేను చేయనంటే సర్వైవల్ కష్టం కదా. సో వాళ్ళ కోసం చెప్తున్నా, ప్రతి ఒక్కరికి H1B మీద వెళ్ళాలని ఉంటుంది. H1B అంటే దాన్ని అట్లా తయారు చేస్తారు, దానికి ఒక భూమి ఇచ్చారు, దానికి ఒక తీసుకెళ్ళి పైన కూర్చోబెట్టారు. కానీ ఏదైనా మనం ఇచ్చినంత వరకే, మనం ఇవ్వకపోతే ఆ H1B లేదు, ఏమీ లేదు. మనమే వెళ్ళాలంటే అసలు ఆ వీసాలు వేసేటోడు ఎవడు, అప్లికెంట్లు ఎవరు, తీసుకెళ్లే ఎంప్లాయర్స్ ఎవరు, ఎవరు లేరు కదా. సో చైనా అన్నిటినీ దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు ఫ్యూచర్ రానున్న 10 ఏళ్లను దృష్టిలో పెట్టుకొని ఈ K వీసాని ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ K వీసా గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.